కళాంజలి అనంత్ దర్శకత్వంలో షి ద పవర్ షార్ట్ ఫిలిం నిర్మించడం, ఆ ఫిలింకి అవార్డులు రావడం సంతోషంగా ఉందని వక్తలు కొనియాడారు.
నటించామంటే మాకు ఒక కెప్టెన్ కావాలి. ఆ కెప్టెన్గా ఈ షార్ట్ ఫిలింకి మాటలు, కథ, దర్శకత్వం వహించినటువంటి పాలపర్తి అనంతరావు గారు. నా పేరు దువ్వూరు బెనర్జీ. నేను కూడా ఇందులో ఒక వేషం వేయడం జరిగింది. ఇది మా టీం అండి. ఈ టీం తరఫున మేము ఎంతో కష్టపడి ఈ షార్ట్ ఫిలిం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో ఆడవాళ్ళకి జరుగుతున్నటువంటి దిశ చట్టం అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే దాని మీద 15 నిమిషాల్లో కథ అంతా చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అది అనంత్ గారు చాలా జాగ్రత్తగా నడిపించారు. అందువల్ల ఈ 50 ఫిలిమ్స్లో మన ఫిలింకి రెండు అవార్డులు నెల్లూరుకి రావడం ఎంతో సంతోషదాయకమని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్, మీ ఆశీస్సులతోటి ఇంకా మేము ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
దిశ చట్టాన్ని బాగా పాపులర్ చేసేదానికి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో అన్ని రకాల అవకాశాలకి చాలామంది నాంది పలుకుతున్నారు. పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అలాగే సోషల్ సర్వీస్ గ్రూప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా. దానికి సంబంధించి చాలా షార్ట్ ఫిలిం, ఆ షార్ట్ ఫిలింలో చాలా 2 డేస్లోనే ఈ షూటింగ్ కూడా చేశారు. కేవలం 2 డేస్లో కంప్లీట్ చేశారు. అంత షార్ట్ టైంలో షార్ట్ ఫిలిం చేసి రెండు అవార్డ్స్ తీసుకున్నారంటే ముఖ్యంగా అనంత్ని మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ షి ది పవర్ అని పెట్టారు. షీ అంటేనే పవర్, మళ్ళీ సపరేట్గా the power అనేది పెట్టాల్సిన అవసరం ఉందా? షీ అంటేనే పవర్. ఆ పవర్ ఏంటో అనంత్ గారు చూపించారు. సో ఈ విజయం అంతా కూడా ఈ టీం అందరికీ వర్తిస్తుంది. రెండు అవార్డులు ఇద్దరికి వచ్చిన మిగతా అందరికి కృషి కూడా దాని వెనుకుంది. వాళ్ళు ఎన్నిసార్లు, మామూలుగా సినిమాలు అయితే ఎన్నిసార్లైనా షూట్ చేస్తూ వస్తారు. Same way even short film కూడా చిన్న ఎర్రర్ ఉన్నా కూడా అనంత్ ఒప్పుకోడు. కట్ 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 అంటూనే ఉంటాడు. ఫైనల్గా ఎప్పుడో 10th time, 11th time okay చెప్తాడు. సో 2 డేస్లోనే ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ నేను చూశాను. నేను కొన్ని కొన్ని చూసినప్పుడు ఇదేముంది కదా, స్మాల్ ఎర్రరే కదా, దాంట్లో ఎందుకు అంత ఇదిగా పెట్టాడంటే కాంప్రమైజ్ కాడు. నేను అనుకున్నట్టు అది రావాలా film, that is more important. So దాని మీదనే చేయబట్టే ఈరోజు వారికి అవార్డు రావడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళ స్క్రూటినీలో కూడా ఆ స్మాల్ ఎర్రర్స్ కూడా వాళ్ళు నోటీస్ చేస్తారు కాబట్టి ఆ ఎర్రర్ కూడా లేకుండా చేసుకున్నారు.
సో దీనికి ప్రత్యేకించి అనంత్కి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
అనంత్ గారి విషయానికి వస్తే ఏ విషయంలోనైనా కూడా పట్టుదల. కానీ ఇప్పుడు బలరామ నాయుడు గారు ఎంతో క్లోజు అయినా వారిని అడగడానికి మొహమాటం, ప్రతిదీ మొహమాటమే. ఏదైనా అడగాలంటే నాకు సార్ బలరామయ్య గారిని మీరు అడగండి సార్ అని నాకు చెప్తాడు. సరే, పని మనకు పూర్తి కావాలా, ఆ పని పూర్తి అయ్యేదానికి ఎవరో ఒకరు ఆయనకు వెనకుండే శక్తులు నడిపించాలి. అలాంటి వాళ్ళలో మమ్మల్ని ఎన్నుకున్నాడు. మాకు చేతనైనంతగా సహాయ సహకారాలు ఇస్తూ వారి ప్రతి విజయానికి కూడా మేము వెనక ఉండి చేస్తున్నాము, చేస్తాము, ఎప్పటికైనా చేస్తాము.
అనంత్ తీసినటువంటి షి ద పవర్ టెలిఫిలిము షార్ట్ ఫిలిం ఈ రెండు అవార్డులు గెలుచుకోవడం ఎంతో నాకు ఆనందదాయకం. అనంత్ గురించి సపరేట్గా నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మా 40-50 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పరిచయాలు దీంట్లో. అలాగే బెస్ట్ మ్యూజిక్ అవార్డుగా రావడం వెంకటేశ్వరరావుకి నిజంగా నాకు చాలా ఆనందం వేసింది. ఈ రెండు అవార్డు వచ్చిన సందర్భంగా ఇంతటితో గమ్మ ఉండకుండా ఇంకా మంచి మెసేజ్ ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ తీసి అవార్డులు పొందాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను.
అనంత్ గారి ఫిల్మ్ చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని గమనించి అవన్నీ ఒక పిక్చర్ లాగా తీసి అందరికీ చూపించారు. దీంతో కూడా కొంతమంది ఇదే వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎవరైనా తెలియని వాళ్ళు కూడా మనం ఇట్లా ఉండాలి, ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం బయట తిరగలుగుతాము అని ఒక ధైర్యం తెచ్చుకోవాలి. నేనైతే ఆ సినిమా చూసి అదే తెలుసుకున్నాను. ఇక్కడ ఈ సినిమాలో చేసిన వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరి చేయవలసింది అంతా వాళ్ళు చేశారు. చాలా బాగా నచ్చింది మాకు ఈ షో.
89, 90 నుంచి స్టార్ట్ అయింది కళాంజలి ప్రస్థానం. అంటే నేను చెప్పేది జనాల్లోకి వెళ్ళడం. అంతకుముందు సంస్థ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు, ఆయన రాసిన నాటకాలు, నాటికల్లో ప్రత్యేకంగా ఒక క్యారెక్టర్ నాకు రాసి 19 నాటిక పరిషత్తులు ఉధృతంగా ఉండేవి. 90 నుంచి 2000 చిల్లర వరకు ఉధృతంగా ఉండేవి నాటిక పరిషత్తులు. అలాంటి పరిషత్తుల్లో 19 సార్లు ఉత్తమ కమేడియన్గా అవార్డు వచ్చిందంటే దానికి అనంతరావు గారే కారణం. కిడ్స్కి ఒక మళ్ళీ ఇంకొక తెర తీశాడు, అందులో కూడా సక్సెస్ సాధించాడు. సినిమా ఆయన డైరెక్షన్లో ఒక మంచి సినిమా చేయాలనేది, దాంట్లో ఒక క్యారెక్టర్ నేను చేయాలనేది నా కోరిక. అది తీరాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మరిన్ని అవార్డులు కళాంజలి అనంత్ గారికి రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.
కానీ పాటలు అందించిన బెనర్జీ గారు కానీ అందరూ కూడా చాలా బాగా పాటలు పాడి దీనికి ఒక శక్తినిచ్చారు. అందుకనే షీ అంటే ఒక పవర్ అండి. మనము ఎన్నో పాటలు పడుతూ ఉంటాము, అది ఎలా ఫేస్ చేయాలి అనేది ఈ ఫిలింలో చూపించారు. ఈ దిశ అనే మహిళ దీనికి ఉంది కదండి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకొని ఈ అందరికీ కూడా ఈ విధంగా రాకూడదని కోరుకుంటున్నాను. కానీ అవకాశం మనకి వచ్చినప్పుడు మనం స్ప్రెడ్ చేయాలంటే దిశ యాప్ అనేది ఒకటి ఉంది. ఈ యాప్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనకు అనంత గారు ఈ సినిమాలో చూపించారు. అందువల్ల వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఇందులో యాక్ట్ చేసిన గరుడాచలం గారు కానీ, బెనర్జీ గారు కానీ, మధుమతి గారు కానీ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ప్రతి ఒక్క కళాకారులు కూడా ఇందులో తన ప్రతిభను చాటుకున్నారు. వారందరికీ కూడా మా ధన్యవాదాలండి. Thank you అండి. ఇటువంటి ఫిలిమ్స్ అన్నీ కూడా మనందరికీ అందజేసి మనందరినీ కూడా ఇంకా ముందు ముందుకి the power అనే లేడీస్ the power అని చెప్పి చూపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అనంత గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి. Thank you.
కూడా వృత్తిని దైవంగా మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో తప్పకుండా గెలుస్తాం. ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఇంకో సంవత్సరం పట్టొచ్చు, కానీ గెలవడం అయితే ఆగదు కదా. 19 అవార్డులు మా వాస్కో వచ్చాయంటే అది మామూలు విషయం కాదే. అట్లాగే షీ ఆడవాళ్ళ కోసం ఎందుకు రాయాలైనా హీ అని రాయకూడదా? అమ్మ లేకపోతే ఏం లేదు. అమ్మ ఏదైతే ఉంటుందో అమ్మ కోసం రాశాడు. ప్రతి ఆడబిడ్డలో మనం చూడగలిగింది చూపించేది. ఇప్పుడు ఉన్నటువంటి నిర్భయ చనిపోయింది, దాని తర్వాత మన కలకత్తాలో అది జరిగింది. ఉన్నదాన్ని ఎలా అయితే మనం జాగ్రత్తగా చూసుకోవాలో, మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఊరికే లేదు కదా. Best music director award, best debut award ఊరికే ఇచ్చారు, ఊరికే ఇయ్యరు. ఎందుకు ఇస్తారు? 100 మంది మన యాంకర్ గారు సార్ వ్యాఖ్యాత గారు చెప్తా ఉంటే 100 మంది అక్కడ ఫిల్మ్కి నామినేషన్కి వెళ్తే 50 మళ్ళీ ఫిల్టర్ చేస్తే ఆ 50లో వీళ్ళిద్దరికీ వచ్చిందంటే మన జిల్లా పరువు నిలబెట్టారు కదా. అక్కడికి వెళ్ళి మన జిల్లా పరువు నిలబెట్టడంతో పాటు ఆయన తీసుకుంది ఏమన్నా కమర్షియల్, అలా కమర్షియల్ సినిమాలు దీని ఆయన నేను రాయలేను, తప్పకుండా నేను రాయలేను, నా వాళ్ళగా క్షమించండి. ఒక ఆర్ట్ ఫిల్మ్ తీశాడు. ఖచ్చితంగా మీ అందరికీ అంత నచ్చింది అంటే ప్రతి పోలీస్ వ్యవస్థ కానీ సామాజిక స్పృహ ఉన్న ఎవరైనా కానీ తప్పకుండా ఆయన సెలవు చేయాలి. ఎక్కువ టైం వేస్ట్ చేశాను. గాడ్ బ్లెస్ you నాన్న. నాకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
అందరూ ఆర్టిస్టులు టీం కృషి. ఎందుకంటే అందులో మామగారి క్యారెక్టర్ ఈ రోజుకి నాకు కోపం వస్తుంది, అదేంటో మరి ఆ రోజు నుంచి తలుచుకుంటే అంటే అంత జీవించారనమాట. ఆ రోజు కూడా అనుకోలే, అదే message oriented short film she, అది మమ్మల్ని కూడా చాలా ఆ రోజు బాగా ఆలోచింపజేసింది. అలాంటి షీ ఫిలింకి అవార్డు వస్తుందని అసలు మేము ఊహించలేదు. వస్తుందా అసలు వీళ్ళు అప్లై చేస్తారని కూడా తెలియదు. కానీ మీ యూనిట్ అందరికీ కూడా ఎస్పెషల్లీ అనంత్ డైరెక్షన్కి చాలా అంటే న్యాచురల్గా ఉంది. అంత కృషి చేసిన అనంత్ గారి ఆ సృష్టి అది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజే మ్యూజిక్ డైరెక్టర్ పాట వింటే అద్భుతంగా అనిపించింది. మరి అతనికి మాత్రము పాడాడు అద్భుతం. ఆ రోజు చాలాసేపు చెప్పాను నేను ఆ అబ్బాయి పాట గురించి. నిజంగా నీకు మా అందరి తరఫున అభినందనలు.
పుట్టింది. టెలిఫిల్మ్ అంటే 50,000కి వెళ్ళిపోద్ది బిల్లు. సో ఆ విషయంలో హజరత్ బాబన్న గారు హెల్ప్ చేశారు. వెంటనే సార్ అన్న చెప్పారండి, చెప్పారు సార్ అని చెప్తే నేను మాట్లాడతానండి అన్న. అట్లా అన్న ఒక్క సహాయం కాదండి, ఈ సందర్భంగా చెప్పకపోతే అన్న పేరు బాగుండదు. సో చాలా thanks sir మీకు, అది చెప్తాం అనుకున్నాను అట్లా సార్. అది తర్వాత ఈ ఫిల్మ్కి చక్కగా పనిచేసినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. తర్వాత jury award almost all first prize కన్నా పెద్దదండి అది, ఎందుకంటే ప్యానల్ అంతా సెలెక్ట్ చేస్తుంది. సో అది ఫస్ట్ ప్రైజ్ కన్నా పెద్దది. తర్వాత బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా మన సంగీత్ సౌరభ్ రావడం కూడా చాలా సంతోషకరము. చాలా చక్కగా చేస్తున్నాడు. దేవుడు అతను ఇంకా మంచిగా ఆశీర్వదిస్తాడండి. సో మనం అందరం దాన్ని ఇదిలో పోదాము. కంగ్రాచులేషన్స్ టీం అండి. Thank you.
లో బడ్జెట్ మూవీని త్వరలో ఒకటి ప్లాన్ చేస్తాం. అది కేవలం ఒక అక్షరం మీద, ఒక అక్షరం మీద అంటే నీతి నిజాయితీ నిబద్ధత ఉంటే నువ్వు అనుకున్నది ఏది సాధించకుండా పోవు అనే ఒక చిన్న కాన్సెప్ట్ మీద ఈ కాన్సెప్ట్ ఉంది. కాన్సెప్ట్ కూడా చెప్పేస్తాం. ఇది ఫుల్ కమర్షియల్, కమర్షియల్లోనే మెసేజ్ ఓరియంటెడ్గా పోయి ఒకవేళ మా పరిస్థితులు బాగలేవు థియేటర్కి మేము రిలీజ్ చేసుకోలేము అని అంటే ఓటీటీకి రిలీజ్ చేసుకోవాలని ప్లాన్.
సంగీతం అందించిన సంగీత్ స్వరూప్ను సాల్వాతో సన్మానించి అందరూ ఆశీర్వదించారు. డైరెక్టర్ అనంత్ను సాల్వాతో సన్మానించి అందరూ అభినందించారు.
హజరత్ గారు, హజరత్ గారు మీరు ముందుకు రావాలి.
Sir చూడండి సార్, సార్ చూడండి, చూడండి, ఇటు చూడండి మేడం. Sir రండి సార్, చూడండి. Ready ready ready.
హరిబాబు గారు ఉన్నారా? రండి రండి. జరుగుతాయి. ఇది పూరే పంపించాలని చెప్పి ఈ కథను సిద్ధం చేశాం. ఈ మీ అందరి ముందు ఈ పోస్టర్
లైఫ్ అంటే లైఫ్ అంటే
సౌరభ్, పి విష్ణువర్ధన్ రెడ్డి గారు, శాంసన్, సుధాకర్ గారు, ఆర్టిస్ట్ ఉపేంద్ర ధీరజ్, దువ్వూరు బెనర్జీ.
వచ్చిన సందర్భంగా మరి బెస్ట్ మ్యూజిక్ అవార్డు అలాగే జ్యూరీ అవార్డు పొందిన సందర్భంగా దీనికి సంబంధించిన అవార్డు గ్రహీతలందరికీ కూడా ఈ నెల్లూరులో మంచి ఫంక్షన్ చేసి అభిమానులందరి సమక్షంలో కూడా ఈ రోజు కార్యక్రమాన్ని గొప్పగా ప్లాన్ చేసి కార్యక్రమాన్ని అమలు చేసిన జయంతి మన అనంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
షార్ట్ ఫిలం షి ద పవర్, ఈ షార్ట్ ఫిలంలో నేను ఆర్టిస్ట్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. దీన్ని ఎంతో నిబద్ధతతో మాకున్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడాను అనంత్ గారి డైరెక్షన్లో చక్కగా కష్టపడి పనిచేశాము. కాబట్టి మా కష్టానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, నెల్లూరు జిల్లాలో ఉండే మా కళాకారులందరూ కూడా మాకు ఇచ్చినటువంటి ఆశీస్సులను బట్టి మాకు ఈ 2 అవార్డులు రావడం జరిగింది. జ్యూరీ అవార్డు అంటే ఇది దరిదాపు ప్రొడక్షన్ కింద వచ్చినట్లేను. అలాగే ఉత్తమ సంగీత దర్శకత్వం అనేది కూడా చాలా పెద్ద కాంపిటీషన్లో రావడం అనేది నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఇందులో నటించిన ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ శాయశక్తుల ఓపికగా, మరి మా అనంత్ గారు ఒక షాట్ తీయాలంటే ఆయన 10 సార్లు 20 సార్లు కూడా చేయిస్తాడు కరెక్ట్గా రాకపోతే. అందరూ కూడా ఎంతో ఓపికతో పనిచేశారు. మా అందరి కష్ట ఫలితమే ఈ రోజు 2 అవార్డులు రావడం అనేది ఆనందదాయకం. ఇక ముందు ముందు కూడా మేము మంచి మంచి ఫిలిములు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తామని ఈ మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పట్లాగే ఎప్పుడు మీరు కూడా మా ఈ కార్యక్రమాలకి కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.